హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. నాకేమో ఫేవరిష్గా ఉందన్నమాట, ఫుల్ కోల్డ్ పట్టేసింది. సో ఈరోజైతే ఒక shoot ఉంది నాకు, ఇంకా వెళ్ళాలి కదా మరి. హెడ్ బాత్ చేద్దాం అనుకున్నాను కానీ చెయ్యలేదు, ఎలా పడితే అలా ఉంది, హెయిర్ కూడా ఆయిల్ ఆయిలీగా. సో ఎలాగోలా ఇంకా వెళ్దామని అయితే డిసైడ్ అయ్యాను.
సో ఫేస్ అయితే బాగా డల్గా అనిపిస్తుందండి, హెల్త్ బాగాలేదు కదా, అందుకనేసి gold peel off mask వేసుకున్నాను అనమాట ఫస్ట్ టైం. ఇది నాకు ఏదో ప్రమోషన్కి వచ్చిందండి, అయితే నేను వీడియో చేయలేదు. సో అది ఇంట్లో ఉంది, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి పెట్టేసుకున్నాను అనమాట.
ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి గైస్, మాకు సపోర్టివ్గా ఉంటుంది.
ఇంకా తర్వాత అయితే నేను ఇలా ఇది వేసేసుకున్న తర్వాత ఒక పక్కనైతే వంట చేస్తున్నానండి. ఈరోజు అయితే టొమాటో రైస్ చేద్దామని చెప్పేసి స్టవ్ పైన వాటర్ పెట్టుకున్నాను. దాంట్లో ఇలాగ అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాను అనమాట.
బిర్యానీ.
బిర్యానీ మసాలా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అవైతే ఇలాగ వాటర్లోకి తీసుకుని కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసేసి బాస్మతి రైస్ కూడా వేసేసి మంచిగా కుక్ అవని ఇచ్చేసానండి, ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు. ఇంకా ఈరోజు ప్లాన్స్ ఏంటి అంటే మార్నింగ్ అంతా మా నార్మలే. ఇంకా ఆఫ్టర్నూన్ నుండి వచ్చేసి మేము బయటికి వెళ్తున్నాము. చెప్పాను కదా ఒక shoot ఉందని చెప్పేసి, ఇది అక్కడికి వెళ్తామన్నమాట. నేను వీడియోస్ కూడా అన్నీ షేర్ చేశాను చూడండి లాస్ట్ వరకు. అలాగే ఈరోజు ఒక gold కూడా తీసుకున్నానండి. అదంతా కూడా మీకు డీటెయిల్గా నేను చెప్తాను వీడియోలో అయితే. ఇంకా రైస్ అయితే ఉడికిపోయిందండి. నాకు ఈ బాస్మతి రైస్ వండేటప్పుడు, విడిగా వండేటప్పుడు ఎక్కడ ఇదంతా ముద్ద అయిపోతుందని చెప్పేసి చాలా జాగ్రత్తగా వండుతాను అనమాట, పర్ఫెక్ట్గా. ముద్ద అయిపోతే అసలు టేస్టే ఉండదు కదా. ఇంకా తర్వాత ఈ బిర్యానీ ఇది వచ్చేసి నేను చెప్పాను కదా ఇండస్ వ్యాలీలో తీసుకున్నానని చెప్పేసి, దాంట్లో అయితే నేను ఇలాగా ఇది టమాటా రైస్ అయితే కుక్ చేసేస్తున్నాను. మనకు కలిపేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది పెద్దదని చెప్పి. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుని దాంట్లో మిరియాలు, వెల్లుల్లి, కరివేపాకు వేసేసి మంచిగా అయితే ఫ్రై చేసేస్తున్నా. ఫ్రై చేసేసి ఆల్రెడీ ఉల్లిపాయ ముక్కలన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. హెల్త్ బాగాలేనప్పుడు ఇలా ఘాటు ఘాటుగా తింటే బాగుంటుంది కదా వేడివేడిగా అని ఈ టమాటా రైస్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఏంటంటే నాకు పప్పు, అన్నం కూర, లేదంటే ఏదో రసము కూర, అన్నం ఇలా వండబుద్ధి అయ్యదండి హెల్త్ బాగాలేనప్పుడు. ఏదో సింపుల్గా ఒక ఐటెంతో ఆపేయాలి అనిపిస్తుంది అనమాట. అలాంటప్పుడు ఏమైనా టొమాటో రైసు, మసాలా రైసు, లేదంటే పులావ్ అలా చేస్తూ ఉంటాను. తర్వాత చాలా టొమాటో ముక్కలు కావాలి, చాలా టొమాటో ముక్కలు అయితే వేసుకున్నాను. మరి ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ కదా. ఇంకా దీంట్లోకి కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసేసి మంచిగా అయితే కలిపేసి పెట్టేస్తున్నా. అసలు ఏంటో కానీ ఏదో ఫీవరిష్గా, కోల్డ్గా, త్రోట్ పెయిన్గా ఉంటుందన్నమాట ఈ మధ్యన. అస్సలు ఈ కోల్డ్ అయితే మాత్రం తగ్గట్లేదండి. ఈ చలిగాలి వల్ల చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. చలి అయితే మాత్రం తెల్లవారుజామున ఎలా ఉంటుందంటే నేను అస్సలు మార్నింగ్ లేవలేకపోతున్నాను. అలారం పెట్ మోగిపోతూ ఉంటుంది ఓ పక్కన, అసలు మెలకు రావట్లేదు అనమాట, అంత చలిగా ఉంటుందండి. ఇంకా పిల్లలకేమో స్కూల్ టైం అయిపోతుంది, వాళ్ళకి క్యారేజెస్ ఇవ్వాలి. ఇంకా స్కూల్ కూడా రీఓపెన్ చేసేస్తారు కదా. బట్ ఈ వీడియో మాత్రం నేను తీసింది వచ్చేసి మండే అనుకుంటండి. మండే నుంచి స్కూల్ రీఓపెన్ చేసేసారు. కానీ మా పిల్లలు అయితే వెళ్ళలేదండి స్కూల్కి. మా పిల్లల్ని బుధవారం నుంచి పంపించాను. ఆశ్రిత్ బాబుకి అసలు హెల్త్ బాగాలేదనమాట. సో వాడికి ఫీవర్ వచ్చేసింది, మండే అంతా అలానే ఉంది. ఇంకా ట్యూస్డే ఎందుకు పంపడం అని బుధవారం నుంచి అయితే పంపించాను అనమాట వాళ్ళని. సో ఇంకా తర్వాత ఇదిగోండి బాస్మతి రైస్ ఎంత బాగా ఉడికిందో చూసారా. కలిపేటప్పుడు ఫోర్స్గా కలిపేసామనుకోండి మళ్ళీ మెతుకులన్నీ విరిగిపోతాయి. నాకు కొన్ని అలాగే అయ్యాయి అనమాట. మా husband ఏమో కంగారు పెట్టేస్తున్నారు, ఇంకా పెడతావా పెట్టవా ఈ రోజుకి అని చెప్పేసి. చెప్పాను కదా హెల్త్ బాగాలేనప్పుడు కొంచెం స్లోగా ఉంటాము. తర్వాత అయితే ఇంకా టొమాటో రైస్ మొత్తం కూడా ఈ రైస్ని అయితే కలిపేసేసి దీంట్లో కొత్తిమీర అలాగే లాస్ట్లో కొంచెం మిరియాల పొడి చల్లుకుని కలిపేసుకుని దించేసుకుంటే టొమాటో రైస్ రెడీ. సో ఇక్కడ నేనైతే ఇది పీల్ ఆఫ్ చేసేస్తున్నాను. టొమాటో రైస్ వేసిన వండినంతసేపు ఉంచాను అనుకోకండి, అంతసేపు ఏం ఉంచలేదు, ఒక టెన్ మినిట్స్ అలా ఉంచినట్టున్నానేమో అంతే. సో మధ్యలో తీసేసాను, బట్ ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఇదేంటంటే నాకు ఒకేసారి అలా ఫేస్ మాస్క్ లాగా తీద్దాం అనుకున్నాను, కానీ అవ్వలేదు. ఈ కంగారులో చాలా లేట్ అయిపోతుందండి. ఇంకా మేము వెళ్ళాల్సింది వచ్చేసి త్రీ థర్టీ ఆ టైంకి బయలుదేరదాం అనుకున్నాం ఇంట్లోంచి. సో చెప్పాను కదా నేను ఇప్పుడైతే వరమహాలక్ష్మికి వెళ్ళాలి, అలాగే చిన్న gold తీసుకోవడానికి కూడా వెళ్ళాలన్నమాట. అందుకనేసి రెండింటికి మేము త్రీ థర్టీ కల్లా బయలుదేరదాము. అక్కడ shoot దగ్గర కొంచెం టైం పట్టిన తర్వాత ఇక్కడికి వచ్చి కొంచెం సెలెక్షన్ చేసుకుని అంతా అయ్యేసరికి మళ్ళీ ఇంటికి వచ్చేసరికి ఎయిట్ అలా అయిందండి టైము, సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయింది. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ చూస్తున్నామండి వెళ్ళగానే స్టడ్స్ ఉన్నాయి. ఈ స్టడ్స్లోకైనా తీసుకోవచ్చు మీరు అన్నారు, కాకపోతే పేరు తీసుకోవాలంట. పేరు తీసుకుని నేను ఏం చేయను, నేను వెళ్ళింది నోస్ పిన్ తీసుకోవడానికి. సో అందుకనేసి నోస్ పిన్స్ అయితే మాత్రం కొన్నే ఉన్నాయి, ఎక్కువ మోడల్స్ లేవన్నారు. సరే అవే చూపించండి అయితే అనేసి చూస్తున్నాం అనమాట. యాక్చువల్గా ఏంటంటే నాది నైట్ పడుకున్నప్పుడు నోస్ పిన్ పడిపోయిందండి, కింద సేల పోయింది, కొంచెం పైది కూడా పాడైందనమాట. అందుకనేసి వేరే తీసుకుందామని చెప్పేసి అయితే నేను వచ్చాను ఇక్కడికి. నేను ఎప్పుడు ముక్కు పుడక తీసుకున్నా సరే బయటే తీసుకుంటానండి, చిన్న షాప్స్ ఉంటాయి కదా అక్కడ తీసేసుకుంటానమాట. వాళ్ళు నాకు ఒక టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా నేను సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి నాకు కాస్ట్ అయితే అవుతుంది అనమాట. నా ఓల్డ్ ముక్కు పుడకని ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటాను. బట్ నాకు అంత ఎక్కువగా ముక్కు పుడక కొనాల్సిన అవసరమేం రాదు, తీసుకున్న ఎక్కువ రోజులే వస్తాయి. బట్ ఈసారిది ఏంటో వన్ ఇయర్కే పోయిందండి, అందుకనేసి ముక్కు పుడక చూద్దామని వచ్చాను. ఇంకా చాలానే చూశాను. లాస్ట్ టైము బజార్లో ఒక చిన్న షాప్లో చూశాను, తీసుకున్నాను అనమాట. మళ్ళీ అదే షాప్కి వెళ్ళాను. ఇక్కడ చూస్తున్నాను కానీ నాకైతే లాస్ట్ టైం నేను తీసుకున్న ముక్కు పుడక ఉంది కదా, దానికి ఎంత ఇస్తారండి అంటే నేను ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ ఎంతో అయిందండి, నాకు గుర్తు రావట్లేదు. పెట్టి తీసుకున్నాను, పెద్ద ముక్కు పుడకేనా అది. దానికి ఏంటంటే సిక్స్ హండ్రెడే ఇస్తారని చెప్పేసి అన్నారనమాట. అదేంట్రా బాబు అని అనుకున్నాము. అండ్ కొత్త ముక్కు పుడక మాత్రం కాస్ట్ ఎక్కువ అంట. నాకేం అర్థం కాలేదు, అది గోల్డే ఇది గోల్డే కదా. సో ఇప్పుడు నేను తీసుకున్న పాత ముక్కు పుడకను వేరే చోటకి తీసుకెళ్ళి చూపిస్తే అసలు అందులో ఒక పిసరు కూడా gold లేదు అని చెప్పేసి అన్నారండి. నాకు చాలా బాధ అనిపించింది, మనం టూ థౌజండ్ అలా పెట్టి తీసుకున్నాను, gold లేదా ఇందులో అనేసి బాధ అనిపించి ఇంకా అక్కడ తీసుకోకుండా ఇంకా వేరే పెద్దదానికి అయితే వెళ్ళి తీసుకున్నాను అనమాట. మలబార్కి వెళ్ళి తీసుకున్నాను. సో ఇక్కడ చిన్న షాప్లో చూశాను ఈ మోడల్స్ అన్నీ, పిచ్చుక మోడల్ అని, రింగ్స్ అని చూశాను. తీసుకుందామని మాట్లాడేసరికి చెప్పాను కదా. సో అందుకనేసి ఇంకా ఇంతలా ముక్కు పుడకలో ఇంత లాస్ ఉంటుంది, మనం తీసుకుంటాం కానీ అది రియల్ గోల్డ్ కాదు, వన్ గ్రామ్ గోల్డ్. ఇంకా అందుకనేసి నేను లలిత జ్యువెలర్స్లో తీసుకున్నాను. సో ఇదైతే ప్యూర్ గోల్డేనండి. నేను ఇప్పటిదాకా తీసుకున్న ముక్కు పుడకలు అన్నింటిలో కొంచెం కాస్ట్లీ ముక్కు పుడక అండ్ ప్యూర్ గోల్డ్ ముక్కు పుడక అనమాట. ఇది నాకు three thousand seven hundred and seventy rupees పడింది. అంటే మనము ముక్కు పుడకే కదా అనుకుని ఇలా చిన్న షాప్స్లో తీసుకోవటం వల్ల ఖచ్చితంగా లాస్ అవుతామండి. ఇంత చిన్న చిన్న వాటిల్లో అసలు గోల్డే ఉండదంట. నేను అది మొన్నే తెలుసుకున్నాను. చాలా బాధ అనిపించింది. మనం అమౌంట్ అంతే పెడతాము, ఇంచుమించు ఒక థౌజండ్ రూపీస్ తక్కువ పెడతాము చిన్న షాప్లో. కాకపోతే ఏంటంటే మనం ఇక్కడ లాస్ అయిపోయి మోసపోతూ ఉంటాం అన్నమాట. సో పెద్ద పెద్ద వస్తువులు అయితే ఏం కల్తీలు ఏమి ఉండవు, కానీ చిన్న చిన్న వస్తువులకి ఇలా ముక్కు పుడకలు లాంటి వాటికైతే ఎక్కువ లాస్ అవుతాము.
అందుకే ఇంకా నేనైతే మలబార్లో
అందుకనేసి తీసుకున్నానండి. నార్మల్గా చెప్పాను కదా ప్రైస్ నాకు కొంచెం ఎక్కువగా ఇప్పుడు ఎందుకు అనిపించింది, కానీ మనకి ఇది ఎప్పుడైనా ఈ ముక్కు పుడక ఇచ్చేసినా ఆ అమౌంట్ మనకు ఆ రోజు గోల్డ్ ప్రైస్ అయితే మనకు వచ్చేస్తుంది. ఎంత చిన్న వస్తువు దగ్గర నుంచి అయినా కౌంటే కదా. సో ఈరోజు అయితే ఇలాగా నేను ముక్కు పుడక కొనుక్కున్నాను. నిద్రలో పోయిందనమాట నా ముక్కు పుడక. ఇన్నాళ్ళు గోల్డేనేమో అనుకుని నేను పెట్టుకుంటున్నాను, కానీ అదైతే గోల్డ్ కాదు, అందులో అసలు గోల్డే లేదనేసారనమాట. నాకు ఇంకొక ప్రాబ్లం ఏంటంటే నైటే పోయింది ముక్కు పుడక, అయినా సరే లోపల నుంచి పూడుకుపోయిందండి. నాకు ఇయర్స్ కూడా అంతే, చెవిరింగులు పెట్టుకోకుండా టూ డేస్ వదిలేసాను అనుకోండి, మళ్ళీ గొట్టాల్లో ఉన్నవి నా చెవుల్లోకి దూరడం కూడా కష్టమైపోద్ది అనమాట. హోల్స్ చాలా చిన్నవైపోతాయి. ఇంకా ముక్కు అయితే ఒక్క రోజుకే పూడుకుపోతుంది, కన్ఫామ్గా నేను చెప్పగలను. లోపల నుంచి పూడుకుపోతూ వచ్చేస్తుంది అనమాట. సో పూడుకుపోతే ఆయన ఎలా పొడి చేశారో చూసారా, చాలా పెయిన్ అనిపించేసిందండి నాకు. ఆ సైడ్ అంతా కూడా బాగా పెయిన్ అనిపించింది. ఇంకా అరిచాను. అంటే పెద్దగా ఏం అరవలేదులేండి, నేను ఎప్పుడు అంతలా ఇంకా కొంచెం భరిస్తాను ఎప్పుడు కూడా. ఇంకా సిక్స్త్ క్లాస్లో కుట్టించుకున్నాను నేను ఫస్ట్ టైం ముక్కు పుడక. సో ఇంకా తర్వాత అయితే ఇక్కడ నేను చెప్పాను కదండి వరమహాలక్ష్మికి వెళ్ళాము అని చెప్పేసి అక్కడైతే కొన్ని శారీస్ ట్రై చేస్తున్నాను అనమాట. shoot కోసం వెళ్ళాము ఇక్కడికి. సో ఇక్కడ చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. నిజంగా మనం నిజంగా నాకు పర్సనల్గా అయితే చాలా నచ్చాయండి నేను ట్రై చేసినవి. అంటే చూడడానికి అన్నీ బాగానే ఉంటాయి, కానీ నేను కొన్ని ట్రై చేశాను చూసారా, అప్పుడు నాకు వాటి క్లాత్ తెలిసిందనమాట. వాటి క్లాత్ ఎంత స్మూత్, అసలు ఎంత క్యారీ చేసే విధంగా ఉందంటే, ఈ శారీ బనారసి శారీ అనమాట. చూడ్డానికి నార్మల్గా అనిపించింది ఫస్ట్, నార్మల్గానే ఉంది కదా అనుకున్నాను. అసలు ఆ శారీ కడుతుంటే పెట్టారు కదా పైన, ఎంత స్మూత్ ఉందంటే అసలు కట్టుకోవడానికి చాలా ఈజీ ఉంది, చూడ్డానికి కూడా బ్యూటిఫుల్గా ఉంది. ఇలా పెడితేనే నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో చాలా డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఇంకా మీకైతే కొంత కలెక్షన్ షేర్ చేస్తానండి. సో సరదాగా చూడండి, మన లేడీస్కి ఈ శారీస్ చూడడం అంటే బాగా నచ్చుతుంది కదా, అందుకనేసి వీడియోస్ అయితే నేను చిన్న చిన్నవి తీసి పెట్టాను మీకోసం. అండ్ ఇదొక శారీ అనమాట. ఆవిడ అలా కడుతుంటే ఏంటో అనుకున్నాను, కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు నాకు.
చూసాక అర్థమైందండి, శారీ మొత్తం వేసుకున్నాక అర్థమైందనమాట. ఈ శారీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మేము ఇలా ఈ ఈ వీడియో తీసిన తర్వాత, ఈ శారీని వీడియో తీసిన తర్వాత వేరే వాళ్ళు ఎవరో వెంటనే తీసుకున్నారండి. అంత బాగుందనమాట ఈ శారీ. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుంది నాకు తెలియదు, కానీ అసలు కట్టుకుంటే చాలా చాలా బ్యూటిఫుల్గా అనిపించిందండి ఈ శారీ కూడా. నాకు డిఫరెంట్గా ఉందనమాట. మనం నైట్ టైం ఏదైనా పార్టీస్కి వాటికి వేసుకోవచ్చు, డే టైం కూడా చాలా బాగుంటుంది బ్లాక్ కలర్. సో బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. నేను ఇప్పటిదాకా వేసుకున్న వాటిలో మీకు ఏది నచ్చిందండి మొత్తం చూసైతే చెప్పండి. నేను ఎక్కువగా ఏం ట్రై చేయలేదండి, చెప్తున్నాను కదా, ఒక టూ త్రీ శారీస్ అలా వరకు ట్రై చేశాను. ఇవి కూడా బనారసి శారీస్ ఇందాక చూపించాను కదండి మీకు. సో నేను ఎల్లో కలర్ది ఒకటి వేసుకొని చూపించాను కదా, అందులో డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయన్నమాట. సో ఇదొక మోడల్. ఇవైతే మాత్రం బయట మీకు మార్కెట్లో సెవెన్ థౌజండ్ ఉంటాయి, మనకి వరమహాలక్ష్మిలో four thousand two two hundred four thousand two hundred అంట. నేను ఫోర్ థౌజండ్ టూ హండ్రెడా అనుకున్నాను, థౌజండ్స్లోనైనా ఇంకా అనుకున్నాను, కానీ నిజంగా ఆ శారీకి వర్త్ అండి అది. అంటే మనం వేసుకుంటే మనకి ఆ మో ఆ శారీ ఫ్యాబ్రిక్ అనేది తెలుస్తుంది. ఇలా మీకు చూపిస్తుంటే అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఆ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. అందుకే ఆయన్ని కొన్ని శారీస్ అయితే ఇలా ఓపెన్ చేసి కూడా చూపించమన్నాను. యాక్చువల్గా మనం ప్రమోషన్ చేసేది షార్ట్ వీడియోస్లోనే, నేను లాంగ్ వీడియోస్ కూడా మీకోసం అయితే సరదాగా తీసాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి సో స్పెషాలిటీ ఏంటంటే మనం ఏదైనా శారీస్ అవి శుభకార్యానికి పండగలకి అలా తీసుకుంటాం కదండి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ వరమహాలక్ష్మి అమ్మవారి దగ్గర పంతులు గారు అయితే మనకు పెట్టేస్తారనమాట. మనకి శుభం జరగాలి అనే ఉద్దేశంతో చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇక్కడ తీసుకున్న వాళ్ళకైతే. సో ఇంత ఈ vlog. Bye bye guys.